ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం సోదరులకి ఈరోజు రంజాన్ పర్వదినము పండుగ, అందరికీ Eid Mubarak. కరీంనగర్ నగరంలో ఈరోజు ఉదయం నుండి చాలా గొప్పగా లాంఛనంగా కరీంనగర్ నగరంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు ఈద్గాకి వెళ్ళి మరి నమాజ్ చేసుకొని వారి పూర్వీకుల మరి వాటి ఏమంటారు ఆ సమాధుల దగ్గరికి వెళ్ళి దర్శించుకొని మరి ఇళ్లలోకి వాళ్ళ మిత్రుల్ని ఆహ్వానించుకున్నారు. నన్ను నా సోదరుడు నయీం గారు నన్ను వారి ఇంటికి పిలుచుకొని మరి ఇక్కడ వాళ్ళ మిత్రులు, బంధుమిత్రులు, పార్టీ శ్రేణులు, చాలామంది సీనియర్ నాయకులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరినీ మరి మధ్యలో పట్ల నన్ను ఆహ్వానించినందుకు నాకు చాలా సంతోషం. మరి ఇంతకుముందు మొహమ్మద్ అలీ గారు చాలా విషయాలు చాలా స్పష్టంగా చెప్పినారు. ఈరోజు మరి ధనిక పేద అనేది ఉండకూడదు మనుషుల మధ్య. మనుషులందరం ఒక్కటే, సమానత్వమే ఉండాలని చెప్పి మరి అల్లా మరి ఆనాడే చెప్పడం జరిగింది. మనుషులంతా ఒకటే, మానవత్వంతో బతకాలని చెప్పి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చిండ్రు. కాబట్టి ఈరోజు మహమ్మద్ ప్రవక్త గారు ఇచ్చిన సందేశాన్ని అనుసరించి ప్రపంచవ్యాప్తంగా మరి మంచి జరగాలని చెప్పి మనందరం కోరుకుందాము. తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి మరి ఈసారి ఎండలు చాలా ఉన్నాయి. నేను నా ముస్లిం సోదరుల్ని, వారి కుటుంబ సభ్యుల్ని, మా ఆడబిడ్డలందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు మరి వారి ప్రార్థనల లోపట, దువా లోపట, తెలంగాణ లోపట వచ్చే సంవత్సరం మంచి వర్షాలు పడాలి, తెలంగాణ సస్యశ్యామలంగా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి నయీం గారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి మిత్రులకి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రానున్న రోజుల లోపల మనకంతా మంచి జరగాలని చెప్పి కోరుకుందాం. ఈ పర్వదిన Eid Mubarak.